లక్ష్మి మనీషాని నిలదీస్తూ ఉంటుంది. నువ్వు మిత్ర గారిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు, అది జరగనివ్వను అని చెప్తూ ఉంటే పిల్లలు అవసరం లేదా నీకు అని మనీషా బెదిరిస్తూ ఉంటుంది. అప్పుడే లక్ష్మి మనీషా పీక పట్టుకొని పిల్లలు ఎక్కడున్నారో చెప్పు మర్యాదగానే అరుస్తూ ఉంటుంది. అప్పుడే అరవింద అక్కడికి వస్తుంది. లక్ష్మి ఆంటీ వస్తుంది అని చెప్పగానే లక్ష్మి ఊరుకు వదిలేస్తుంది మనీషాని. ఏంటి లక్ష్మి పిల్లలు ఎక్కడా అంటే పిల్లలు గదిలోనే ఉన్నారు అత్తయ్య అని లక్ష్మి చెప్తుంది. వాళ్ళని రెడీ చేసి గదిలోనే ఉంచు లక్ష్మి, టైంకి పిలిస్తే సరిపోతుంది, ఇప్పుడేం బయటికి రానివసరం లేదులే అని అరవింద చెప్పి వెళ్ళిపోతుంది. లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోగానే దేవయాని మనీషా దగ్గరికి వచ్చి ఏమైంది మనీషా ఏం చేస్తున్నావు అని దేవయాని అడుగుతూ ఉంటుంది. పిల్లల్ని కిడ్నాప్ చేశాను ఆంటీ, పిల్లల్ని చంపేస్తే నాకు ఏ అడ్డు ఉండదు, వాళ్ళ బా వాళ్ళు చనిపోయారనే బాధతో లక్ష్మి కూడా చనిపోతుంది, అప్పుడు మిత్రకి వేరే ఆప్షన్ ఉండదు, నేనే నేనే అవుతాను ఆప్షన్, నాకు మెడలో తాళి కట్టి మిత్ర నాతోనే ఉంటాడు అని మనీషా చెప్తూ ఉంటుంది. ఏంటి మనీషా పిల్లల్ని కిడ్నాప్ చేయడం వరకు ఓకే కానీ ప్రాణాలు తీయడం ఏంటి అని దేవయాని అరుస్తూ ఉంటుంది. ఈ విషయాన్ని నేను వెంటనే అరవిందక్కకి చెప్తాను మనీషాను, ఆ పని ఆపు అని మనీష్ దేవయాని మనీషాని బెదిరిస్తూ ఉంటే ఏంటంటే మీరేం చేయనట్టు మాట్లాడుతున్నారు, నేను ఒక్కదాన్నే దొంగనా, మీరు కూడా తోడు దొంగే కదా అని దే మనీషా దేవయానిని బెదిరిస్తూ ఉంటుంది. అప్పుడే మరోవైపు మిత్ర పిఏ రాజు దగ్గరికి వెళ్ళి ఏ అసలు నేను మనీషా మెడలో తాళి కట్టానా నిజం చెప్పు అని కోప్పడుతూ బెదిరిస్తూ ఉంటాడు. ఆ పిఏ రాజు భయపడిపోయి లేదు సార్ మీరు మనీషా మెడలో తాళి కట్టలేదు, అదంతా అబద్ధం సార్, మీరు మనీషా మెడలో తాళి కట్టలేదని సాక్ష్యాలు సరయు మేడం దగ్గర కూడా ఉన్నాయి, నేను మేడంకి ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు అని ఆ పిఏ రాజు చెప్తాడు. అది విని మిత్ర కోపంగా ఇంటికి వస్తాడు. వచ్చి మనీషా రూమ్లోకి వెళ్ళగానే దేవయాని మాట్లాడుతూ ఉంటుంది. పిన్ని నేను మనీషాతో మాట్లాడాలి, కాస్త బయటికి వెళ్ళు అని చెప్పగానే దేవయాని బయటికి వెళ్తుంది. అప్పుడు మనీష్ దేవయాని డోర్ బయట నించొని వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో విందామని వింటూ ఉంటుంది. మిత్ర వెళ్ళి మన్ మనీషాని అడుగుతూ ఉంటాడు, నేను నీ మెడలో తాళి కట్టానా అంటే అవును మిత్ర కట్టావు అని చెప్పగానే నువ్వు ఈ అబద్ధాలు ఇంకెన్ని రోజులు ఆడుతావని మిత్ర మనీషా చెంపపై కొడతాడు. ఏదేమైనా సరే లక్ష్మి పిల్లలే నా ప్రాణం, నేను లక్ష్మి వాళ్ళతోనే ఉంటాను, నీ మెడలో నేను తాళి కట్టను, మా మమ్మీ చెప్పినా కూడా నేను కట్టను, ఒకవేళ అలా కట్టాల్సిన పరిస్థితి వస్తే లక్ష్మిని పిల్లల్ని తీసుకుని నేను ఇంట్లో నుంచి బయటికి ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోతాను అని మన్ మిత్ర మనీషాకి చెప్పి అక్కడి నుంచి బయటికి వచ్చేస్తాడు. ఆ తర్వాత అందరూ పూజ దగ్గర కూర్చొని ఉంటారు. అప్పుడే మనీషా కూడా అక్కడికి వస్తుంది. ముందు నన్ను కూర్చోమంటారా మిత్రని కూర్చోమంటారా పూజారి గారు అని అడగగానే ఇద్దరు కూర్చోవాల్సిన అవసరం లేదు అని లక్ష్మి సీరియస్గా అక్కడికి వచ్చి మనీషా మనీషాతో అరుస్తూ ఉంటుంది. ఏంటి మనీ ఏంటి లక్ష్మి అలా మాట్లాడుతున్నావు, పిల్లలు అవసరం లేదా నీకు అని మనీషా అడగగానే ఇంకెన్ని రోజులు నేను నాటకాలు ఆడుతావు మనీషా, పిల్లలు ఎక్కడున్నారో చెప్పు అని లక్ష్మి నిలదీస్తూ ఉంటుంది. ఏమైంది లక్ష్మి ఎందుకంత సీరియస్గా ఉన్నావు అని అరవింద వాళ్ళందరూ అడుగుతూ ఉంటారు. లేదత్తయ్య ఈ మనీషా మెడలో మిత్రగారు తాళి కట్టలేదు, పిల్లల్ని అడ్డు పెట్టుకొని ఇప్పుడు పెళ్లి చేసుకోవాలని చూస్తుంది, పిల్లల్ని చంపడానికి సరయుతో చేతులు కలిపి ఇప్పుడు కిడ్నాప్ చేపించింది అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఈ విషయాన్ని దేవయాని అత్తయ్య నాకు ఇప్పుడే చెప్పారు అని అనగానే అందరూ షాకింగ్గా వింటూ ఉంటారు. లక్ష్మి మనీషా పాయింట్ బ్లాంక్లో గన్ పెట్టి అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఆ వివేక్ కూడా అసలు మిత్ర అన్నయ్య మనీషా మెడలో తాళి కట్టలేదు పెద్దమ్మ, ఇదంతా మనీషా ఆడుతున్న నాటకం అని చెప్తూ ఉంటాడు. దానికి సాక్ష్యాలు కూడా ఇదిగో ఇది దగ్గర ఉన్నాయని పిఏని పిలుస్తారు. పిఏ రాజుగారు ఒకసారి చూపించండి అని చెప్పడంతో అప్పుడే పిఏ రాజుగారు జరిగిందంతా చెప్తూ ఉంటాడు. అది విని అరవింద అసలు నువ్వు మనిషివేనా అని మనీషా చెంప పగలగొడుతుంది. పిల్లలు ఎక్కడున్నారో చెప్పు అని అడుగుతూ ఉంటే సరయు నా కాల్ కూడా లిఫ్ట్ చేయట్లేదు అని మనీషా చెప్తూ ఉంటుంది. అప్పుడు లక్ష్మి ఒక ప్లాన్ చెప్తుంది పిఏకి. కారులో బాంబు ఉందని చెప్పి మెసేజ్ చేయండి, అప్పుడు మా ఫోన్ చేస్తుంది సరయు అని పిఏకి చెప్పగానే పిఏ అలానే చేస్తాడు. అప్పుడు ఆ మెసేజ్ చూసుకున్న సరయు వెంటనే వెంటనే కాల్ చేసి బాంబు కార్లో బాంబు ఉందా, బాంబు ఎవరు పెట్టారు రాజుగారు అని ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. మీ లొకేషన్ పెట్టండి మేడం, నేను బాంబు డిస్పోజ్ చేసే వాళ్ళని పంపిస్తాను అక్కడికి అని చెప్పగానే సరయు లొకేషన్ పెడుతుంది. ఆ లొకేషన్ పట్టుకొని మిత్ర, లక్ష్మి, వివేక్ ముగ్గురు కలిసి సరయు లొకేషన్కి వెళ్ళి సరయుని పట్టుకొని పిల్లల్ని తీసుకొని ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చి జరిగిందంతా చెప్పేసరికి అప్పటికే వాళ్ళు పోలీసులకి ఫోన్ చేసి ఉంటారు. పోలీసులు కూడా ఇంటికి వస్తారు. సరయుని మనీషాని పోలీసులకు పట్టిస్తారు. ఆ తర్వాత లక్కీ చేత మృత్యుంజయ హోమం జరిపిస్తారు. హోమం సవ్యంగా పూర్తయిందమ్మా అని పూజారి గారు చెప్పి వెళ్ళిపోతూ వెళ్ళిపోతారు. అప్పుడే జానుకి వామిటింగ్స్ అవుతూ ఉంటాయి. ఏమైంది జాను అని అడగ్గా మీరు నానమ్మ కాబోతున్నారు అత్తయ్య అని జాను చెప్తూ ఉంటుంది. నా కోడల్ని నేను బంగారంలాగా చూసుకుంటాను అని దేవయాని అంటుంది. అందరూ చాలా సంతోషంగా ఉంటారు. ఇలా ఈ సీరియల్ని ఎండ్ చేస్తారు.